Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఆమేన్. మనల్ని చంపటానికి కానీ, మనల్ని నశింపజేయటానికి కానీ, మనల్ని అవమానపరచటానికి కానీ ఏదైనా ఒక ఆయుధము రూపొందించబడుంటే అది ఎప్పటికీ వర్ధిల్ల చేయడు. దేవుడు ఎల్లప్పుడూ వాటిని వర్ధిల్ల చేయకుండా దేవుడు మనల్ని కాపాడుతూనే ఉంటాడు. ఎందుకంటే మన క్షేమము ఆయన చేతిలో ఉంది. ఎస్తేరు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, ఎస్తేరు రాజు ఎదుటికి వచ్చిన తర్వాత రాజు అతడు యూదులకు విరోధముగా తలపెట్టి చెడు యోచన తన తలపెట్టిన చెడు యోచన తన తల మీదకే వచ్చినట్లుగా చేసి వాడు వాని కుమారులను ఉరికొయ్య మీద ఉరి తీయబడునట్లుగా ఆజ్ఞ వ్రాయించి ఇచ్చెను. మొర్దెకై జీవితంలో దేవుడు ఏ విధంగా ఆయనకి సహాయము చేశాడు? ఆయనకి వ్యతిరేకంగా రూపింపబడినటువంటి ఆ ఆయుధము నుంచి, ఆ ఉరికొయ్య నుంచి దేవుడు మొర్దెకైని ఎలా తప్పించాడో ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. మొర్దెకై జీవితంలో మొర్దెకైని చంపాలని హామాను ఒక ఉరికొయ్యను ఏర్పాటు చేశాడు. మొర్దెకైకి విరోధంగా రూపింపబడిన ఆయుధం ఏదంటే అదొక ఉరికొయ్య, యాభై అడుగుల ఉరికొయ్య. దాని నుంచి దేవుడు ఎలా తప్పించాడు, ఆ ఉరికొయ్యను వర్ధిల్ల చేయకుండా ఎలా చేశాడో మనం ఒకసారి చూద్దాం. హా అహష్వేరోషు అనే ఒక రాజు ఉన్నాడు. ఆయన రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆయన యొక్క రాజ్యం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉందంటే హిందూ దేశము నుంచి కూషు దేశము వరకు, హిందూ దేశము నుంచి కూషు దేశము వరకు సుమారుగా నూట ఇరవై ఏడు సంస్థానాలను అహష్వేరోషు రాజ్య పరిపాలన చేస్తాను. నూట ఇరవై ఇరవై ఏడు సంస్థానాలలో రాజ్య పరిపాలన చేస్తా ఉన్నాడు. అయితే ఆయన వష్టి అనే ఒక స్త్రీని వివాహము చేసుకున్నాడు. వష్టి అనే ఒక స్త్రీని రాణిగా ఏర్పాటు చేశాడు. ఆమె చాలా సౌందర్యవతి, ఆమె చాలా అందమైన స్త్రీ. అయితే ఒకరోజు మద్యము ద్రాక్షారసము సేవించి ఒకరోజు ద్రాక్షారసము సేవించి అందరి ముందు, ఆ దర్బార్లో ఉన్నటువంటి వారందరి ముందు ఆయన చాలా సంతోషంగా ఉండి రాణి యొక్క ఆ వష్టి యొక్క సౌందర్యమును అందరికీ అక్కడ దర్బార్లో ఉన్న వారికి తెలియజేద్దామని రాణి దగ్గరికి ఒక ఏడుగురు నపుంసకులను పంపించి ఆ దర్బార్ దగ్గరికి రావాలని ఆజ్ఞయిస్తాడు. అయితే వష్టి ఏం చేస్తుందంటే నేను రాను అని ఆ రాజు యొక్క ఆజ్ఞను అతిక్రమిస్తుంది.
అందును బట్టి రాజు కోపం వచ్చి ఆ రాణిని తీసేసి కొత్తగా ఒక రాణిని ఏర్పాటు చేసుకోవాలని ఆలోచన చేస్తారు. ఆ కొత్తగా ఆలోచన ఆ రాణిని ఏర్పాటు చేసుకునే ఆలోచన ప్రకారము ఆ రాజ్యంలో ఉన్నటువంటి కన్యకలందరూ, అందమైన స్త్రీలు కన్యకలందరూ కూడా ఆ రాజు దగ్గరికి చేర్చబడతారు, రాజమందిరానికి చేర్చబడతారు. అలా చేర్చబడిన వాళ్ళలో ఒకరే ఎస్తేరు. ఈ ఎస్తేరు ఎవరంటే మోర్దకై యొక్క పిన్న తండ్రి యొక్క కుమార్తె, అంటే మోర్దకై యొక్క పెదనాన్న కుమార్తె. మోర్దకై ఈ ఎస్తేరు యొక్క తల్లిదండ్రులు చనిపోతే మోర్దకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించాడు. అసలు ఈ మోర్దకై ఎవరంటే యూదుడు. ఈయన యూదుడు. ఈ యూదుడు నెబుకద్నెజరు, బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు యూదా రాజు అయినటువంటి యొకొన్యా మీద యుద్ధము చేసి ఆ యూదులను జయించి ఆ యొకొన్యాను ఆయనతో పాటు కొంతమంది ప్రజలను చెరపట్టుకొని బబులోను దేశానికి, బబులోను రాజ్యానికి తీసుకొని వెళ్తాడు. ఆ రాజుతో పాటు చెరపట్టబడిన కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళల్లో ఒకడే మోర్దకై. అంటే యూదా దేశము నుంచి చెరపట్టబడిన వాడు మోర్దకై, ఆయన యూదుడు. అయితే ఈ వీళ్ళు ఎస్తేరు రాణి కూడా రాజమందిరానికి చేర్చబడింది కాబట్టి ఈ మోర్దకై ఆ రాజు గుమ్మము దగ్గర ఎక్కువగా అక్కడే ఉండటానికి ప్రయత్నించేవాడు. ఎందుకంటే లోపల ఎస్తేరు రాణికి ఏం జరగబోతుందో తెలుసుకుందామన్న ఉద్దేశంతో. ఇది ఇలా జరుగుతూ ఉంటే రాజు హామాను అనే ఒక వ్యక్తిని రాజదర్బారులో ఉన్నటువంటి వాళ్ళందరికంటే ఆయన్ని గొప్ప వ్యక్తిగా ఆయన యొక్క పీఠమును అందరికంటే ఎత్తుగా చేయించి రాజు తర్వాత రాజు అనే అంత స్థితిలో అంత అధికారం ఆయనకి ఇచ్చి ఉన్నాడు. ఆయనకి ఇస్తే ఆయన రాజు గుమ్మం రాజు మందిరంలోనికి వచ్చేటప్పుడు, ఆ గుమ్మము దాటి లోపలికి వచ్చేటప్పుడు, గుమ్మము దాటి బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఆ రాజు గుమ్మము దగ్గర ఉన్న వారందరూ కూడా ఆయనకి నమస్కరించేవారు. అట్లాగే అక్కడే మోర్ద మోర్దకాయ కూడా అక్కడే ఉండేవాడు. అయితే మోర్దకాయ ఏ రోజు కూడా ఆయనకి నమస్కారము చేయలేదు. ఆక చాలా గట్టిగా నమస్కరి నమస్కరించు ఎందుకని అడిగినప్పుడు, నేను యూదుడని, నేను నా దేవునికి తప్ప నేను ఎవరికి నమస్కారము చేయను అనే సమాధానము మొర్దెకై చెప్తాడు. అయితే హామానుకి అది నచ్చేది కాదు. నేను రాజు నన్ను ఇంతగా గొప్ప స్థితిలో ఉంచాడు, అందరికంటే అధికమైన అధికారము నాకే అప్పచెప్పాడు, కానీ ఇదిగో మోర్దకైని బట్టి మాత్రం నేను చాలా దిగులు పడతా ఉన్నాను, మోర్దకైని బట్టి నేను చాలా బాధపడతా ఉన్నాను అని అట్లా ఆలోచిస్తూ అసలు మోర్దకైని చంపేద్దాం, మోర్దకైని చంపేయటం ఒక చిన్న విషయము, కానీ మోర్దకైతో పాటు తన జనులు ఎవరైతే ఉన్నారో, తన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చంపేస్తే కానీ మనశ్శాంతిగా ఉండదు అనే విధంగా ఆలోచించి రాజు దగ్గరికి వెళ్ళి చెప్తాడు. అహష్వేరోషు రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు ఆజ్ఞ నీ యొక్క ఆజ్ఞను అతిక్రమించి నువ్వు విధించినటువంటి ఈ కట్టడలను, ఈ విధులను పాటించకుండా వారి సొంతంగా జీవించే ఒక జనము నీ నువ్వు పరిపాలించేటువంటి రాజ్యంలో ఉన్నారు. ఆ జనము అట్లాగ ఉండటం నీకు మంచిది కాదు. కాబట్టి వారిని సంహరించటానికి నాకు అవకాశము ఇవ్వండి. వారిని సంహరించడానికి తాకీదులను పుట్టించండి, శాసనాలను పుట్టించి ఇస్తే ఆ పని నేను చూస్తాను అని ఆ మోర్దకై గురించి అట్లాగే అతని యొక్క ప్రజల గురించి తెలియజేస్తాడు రాజుకి. రాజు ఏం చేస్తాడు, సరే హామాను నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు చెయ్యి అని ఆయనకి ఆజ్ఞ ఇచ్చి తాకీదులు పుట్టించి ఇస్తాడు. ఆ తాకీదులు ఈ యూదులు ఎక్కడైతే ఉన్నారో రాజ్యం మొత్తం మీద వాళ్ళ వాళ్ళున్న ఏరియా ప్రతి ఏరియాకి ఆ యొక్క తాకీదులు వెళ్ళిపోయినాయి. వాళ్ళందరూ తెలుసుకున్నారు ఏమనంటే ఆ మోర్దకైతో పాటు తన యొక్క జనాలందరినీ కూడా చంపేయబోతూ ఉన్నాం అని. అప్పుడు వాళ్ళందరూ కూడా ఏడుస్తూ బాధపడుతూ దుఃఖిస్తూ ఏడుస్తూ ఉంటారు. ఈ విషయము మోర్దకై ఆ ఎస్తేరు రాణికి తెలియజేస్తాడు. ఎస్తేరు రాణికి తెలియజేసి నువ్వు రాజు దగ్గరికి వెళ్ళి అడుగు, ఇట్లా జరుగుతుంది అని. ఎస్తేరు ఏమంటదంటే రాజు పర్మిషన్ లేకుండా రాజు దగ్గరికి వెళితే రాజు ఇష్టమైతేనే ఆయన ఒక రా ఆయన ఒక బంగారు దండాన్ని ఆ మనిషి వైపు చూపిస్తాడు. ఆ బంగారు దండాన్ని మనిషి వైపు చూపించినప్పుడు వారు వచ్చి ఆ బంగారు దండాన్ని దండాన్ని ముట్టుకోవాలి. అట్లా కాకుండా రాజు కానీ ఆ బంగారు దండాన్ని కానీ చూపించకపోతే వీళ్ళకి వెంటనే మరణశిక్ష విధిస్తారు. అంత కఠినమైన అంత కఠినంగా అక్కడ ఆజ్ఞ ఉంది. ఆ విషయము ఎస్తేరు మళ్ళీ మోర్దకైకి తెలియజేస్తుంది, రాజు పర్మిషన్ లేకుండా వెళితే ఇక చనిపోవటమే అని. కానీ మోర్దకై ఏమంటాడంటే, నువ్వు లోపల ఉన్నావు కదా, ఒకవేళ నువ్వు బ్రతికిపోతావని నువ్వు అనుకుంటున్నావేమో. రా ఈయన మోర్దకై ఎస్తేరు రాజమందిరానికి కన్యకలుగా వెళ్ళటానికి ముందు ఒక విషయం చెప్పారు. ఏదంటే నీ గురించి నీ జాతి గురించి నువ్వు ఎప్పటికీ నీ జాతి గురించి నువ్వు ఎప్పటికీ తెలియజేయొద్దు రాజుకి అని చెప్తాడు. కాబట్టి ఆమె ఎవరు అనేది, ఆమె యూదురాలు అనేది రాజుగారికి తెలియదు. అందుకని ఇప్పుడు ఏమంటున్నాడంటే మోర్దకై, ఒకవేళ నువ్వు రాజమందిరంలో రాణిగా ఉన్నావు కాబట్టి తప్పించబడు తప్పించబడతావేమో అని నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు యూదురాలు అని వాళ్ళకి తెలియదని నువ్వు అనుకుంటున్నావేమో, ఇదిగో నువ్వు సహాయము చేయకపోతే మాకు సహాయము దేవుడు ఎక్కడి నుంచైనా మాకు సహాయము తీసుకొని వస్తాడు. ఒకవేళ ఇట్లా యూదులందరినీ సంహరించటానికి ఆ రా హామాను ఇట్లా పూనుకుంటాడని ముందుగానే దేవుడికి తెలిసి నిన్ను ఆ స్థానంలో ఉంచడము ఒకసారి ఆలోచన చేసుకోమని మోర్దకై ఎస్తేరుకి చెప్తాడు. ఇక ఎస్తేరు సరే నేనైతే రాజు దగ్గరికి వెళ్తాను, నన్ను చంపేసినా సరే నేను వెళ్ళి మాట్లాడతాను అని మోర్దకైకి తెలియజేస్తాడు. ఇక అప్పుడు ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్ళి ఆ రాజుతో ఆ రాజమందిరంలో అక్కడ ఎదురుగా నిలబడితే రాజు ఆమెను చూస్తాడు. ఆమె వైపు బంగారు దండం చూపిస్తాడు. ఆమె వచ్చి ఆ బంగారు దండాన్ని ముట్టుకుంటే అప్పుడు రాజు అడుగుతాడు, రాణి అయినటువంటి ఎస్తేరు, నీకు ఏమి కావాలి? ఇదిగో నువ్వు అడిగితే ఈ రాజ్యంలో సగమైన నేను నీకు ఇస్తాను, నీకేం కావాలో అడుగు అని అంటే ఆమె అంటది, నాకు ఆ రాజ్యంలో సగం వద్దు కానీ నేను ఒక విందు చేయించబోతా ఉన్నాను, దానికి రాజు అయినటువంటి మీరు అట్లాగే హామాను ఇద్దరు రావాలి అని నేను కోరుకుంటున్నాను అని చెప్పగానే రాజు ఓకే మేము వస్తాము అని చెప్తాడు. అయితే తిరిగి వచ్చేటప్పుడు ఇక ఆ రోజు అయిపోయింది. తర్వాత రోజు ఎస్తేరు చేసినటువంటి విందుకి రాజు హామాను వెళ్ళాలి. ఇక తిరిగి వస్తున్నప్పుడు మళ్ళీ సేమ్ ఎప్పట్లాగే ఆ రాజగుమ్మము దగ్గర ఈయన ఉండాడు మోర్దకై. వాళ్ళందరూ నమస్కారం చేస్తున్నారు కానీ ఈయన మాత్రం నమస్కారం చేయాల. ఇంకా కోపం వస్తుంది హామానుకి. ఇంక ఇంటికి వెళ్ళి తన స్నేహితులతో తన భార్యతో చెప్తాడు, ఇదిగో రాజుని నన్ను తప్ప ఇంకెవ్వరిని రాణిగారు విందుకి ఆహ్వానించలేదు, అంత గొప్ప స్థితిలో అంత గొప్పగా వాళ్ళు నన్ను చూస్తూ ఉన్నారు, కానీ ఇదిగో ఈ మోర్దకై నాకు నమస్కరించకపోవటాన్ని బట్టి నాకు మనశ్శాంతి లేదు అని. అయితే ఇంక వాళ్ళు ఏం చేస్తారంటే, అయితే మోర్దకైని చంపేద్దాము, అతన్ని ఉరి తీ ఉరి తీయటానికి ఒక యాభై అడుగులు ఎత్తుగల ఒక ఉరికొయ్యను చేయించు, అది చేయించి తర్వాత రోజు వెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళి అతన్ని ఉరి తీసేలాగున ఆ ఆజ్ఞ ఇవ్వమని అడుగు, పర్మిషన్ ఇవ్వమని అడుగు. అంటే ఆ ఉరికొయ్య యాభై అడుగులు ఉరికొయ్య చేపిస్తారా మోర్దకై కోసం, దాని మీద ఉరి తీయాలని, ఎందుకు ఆయనకి నమస్కరించట్లేదని. అప్పుడు మోర్దకై కోసము ఉరి తీయించడానికి ఏర్పాటు చేసినటువంటి ఆ ఉరికొయ్య సిద్ధము చేయించి ఉన్నప్పుడు మళ్ళీ వీళ్ళు వస్తారు రాజమందిరానికి. హామా హామాను వస్తాడు అడగటానికి రాజుని, ఏమని, మోర్దకైని ఉరి తీయాలి, వీళ్ళు నీ మాట వినట్లేదు, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, ఏదో ఒకటి చెప్పి ఆయన ఉరి తీయించాలనే పర్మిషన్ కోసం రాజు మందిరానికి వస్తాడు. ఈలోపు ఆ రాత్రంతా, దానికి ముందు రోజు ఆయన మార్నింగ్ వచ్చాడంటే ఆ రాత్రంతా కూడా రాజుకి నిద్ర పట్టట్లే. రాజుకి నిద్ర పట్టకపోతే ఆయన ఏం చేస్తాడంటే రాజ్య సమాచార గ్రంథము తీసుకుని రమ్మని అడుగుతాడు. ఈ రాజ్య సమాచార గ్రంథము తీసుకొని వచ్చినప్పుడు అందులో మోర్దకై ఒక మంచి పని చేసింది ఉంటుంది. అదేంటంటే ఒక రాజు యొక్క షండుల్లో ఇద్దరు బిక్తా తేరేషు అనే ఒక ఇద్దరు రాజుని చంపేయాలని ఆలోచన చేస్తారు. రాణి అయినటువంటి ఎస్తేరు కొత్తగా అప్పుడే కొత్తగా ఏర్పాటు రాణిగా ఏర్పాటు చేయబడిన కొత్తలో జరిగిన సంఘటన ఇది.
ఆ సందర్భంలో ఏం జరుగుతుందంటే, ఆమె కొత్తగా రాణిగా ఏర్పాటు జరిగిన సందర్భంలో ఇట్లా బిక్తా తేరేష్ అనే ఇద్దరు రాజును చంపాలనే ఆలోచన చేస్తే ఆ ఆలోచన ఈ మోర్దెకైకి తెలుస్తుంది. ఈ మోర్దెకై ఏం చేస్తాడంటే, ఇట్లా అనుకుంటున్నారు, ఇట్లా రాజును చంపేయాలని అనుకుంటున్నారు అని ఎస్తేరుకి తెలియజేస్తే, ఎస్తేరు ఏం చేస్తాడంటే రాజుకు తెలియజేసేది ఏమని, మోర్దెకై అనేటువంటి వ్యక్తి నాకు ఇట్లాంటి సమాచారం ఇచ్చాడు అని. ఆ మోర్దెకై పేరు మీద అహష్వేరోషుకు తెలియజేస్తే అహష్వేరోషు దాని మీద ఎంక్వైరీ చేసి అది నిజమా అబద్ధమా కనుక్కుంటే అది చివరికి నిజమనే తేలుతుంది. ఆ నిజమని తేలినప్పుడు ఆ ఇద్దరిని వాళ్ళు ఉరికొయ్య మీద వారిద్దరిని ఒక ఉరి వేసి చంపేస్తారు. కానీ ఆ ఉరి వేసిన చంపేసిన సంఘటన, ఆ మోర్దెకై చేసిన సహాయం అంతా కూడా గ్రంథంలో రాయబడింది. కానీ అతనికి ఎట్లాంటి ప్రతిఫలము ఇవ్వకుండా, ఎట్లాంటి ఆయన ఏ విధంగానూ ఘనపరచకుండా ఒట్టి సమాచారము మాత్రమే, ఒట్టి సహాయము మాత్రమే తీసుకున్నట్టుగానే అక్కడ రాయబడి ఉంటుంది. అప్పుడు రాజు మరి ఇట్లా మోర్దెకై మనకి మన యొక్క ప్రాణాలను రక్షించాడు కదా, మరి అతనికి జరిగినటువంటి సన్మానం ఏంటి, అతనిని మనం ఏ విధంగా ఘనపరిచాము అని అడుగుతాడు. అక్కడ ఏమీ ఘనపరచలేదయ్యా, ఆయన మనకి సహాయం మాత్రమే చేశాడు, నీ ప్రాణం మాత్రమే కాపాడాడు, మీరు మాత్రం అతనికి ఏమీ చేయలేదు అని చెప్తాడు అక్కడ ఉన్నటువంటి అధికారి. చెప్తా ఉంటే అంతలోకి హామాను వస్తాడు. హామాను రాగానే హామాను మీ దగ్గరకు వస్తున్నాడు, అక్కడ నిలువబడి ఉన్నాడంటే హామాను రమ్మంటాడు. హామాను రమ్మనగానే హామానుతో డైరెక్ట్గా రాజుగారు మాట్లాడుతూ ఉంటారు. ఏమనంటే, ఒక రాజు ఒక వ్యక్తిని ఘనపరచాలంటే ఏం చేయాలి అని. అప్పుడు హామాను అనుకుంటాడు, నన్ను కాక ఇంకెవరిని ఘనపరిచేది, ఇప్పుడు నన్నే కదా ఉన్నతమైన స్థితిలో ఉంచింది, అందరికంటే నన్నే ఎక్కువ అధికారిగా నన్ను నియమించాడు కదా, ఇక నన్ను కాక ఎవరిని ఘనపరిచేది అని ఆలోచించుకొని ఆయన ఏం చెప్తాడంటే, రాజు ఎవరినైతే ఘనపరచాలనుకున్నాడో అతనికి రాజు ధరించే దుస్తులు, రాజు ఎక్కే గుర్రము, రాజు ధరించే కిరీటము, ఈ మూడు తీసుకొని ఒక ఉన్నతమైన అధికారి అతనికి ధరింపజేసి ఆ గుర్రము మీద అతనిని ఆ వీధులలో తిప్పాలి. అది అతని యొక్క ఘనపరచ, అది అతన్ని సన్మానం చేయటం, అతన్ని ఘనపరచటం అని హామాను తనను ఉద్దేశించుకొని చెప్తాడు. అయితే రాజు ఏం చేస్తాడంటే వెంటనే, సరే నువ్వేదైతే చెప్పావో అదంతా గుమ్మము దగ్గర ఉన్నటువంటి ఆ రాజగుమ్మము దగ్గర ఉన్నటువంటి ఆ మోర్దెకైకి చేయమని చెప్తాడు. ఒక్కసారిగా ఈయనకేం అర్థం కాదు, మోర్దెకైకి చేయమంటే ఏంటని. ఇంకెదురు ఎదురు సమాధానము చెప్పలేడు రాజుకి. ఇంకా చేసేది ఏం లేక ఎవరినైతే చంపాలని, ఎవరినైతే ఆ ఉరి తీయాలని ఉరికొయ్యని సిద్ధం చేయించి ఆ పర్మిషన్ అడగటానికి రాజు దగ్గరికి వచ్చాడు, అదే వ్యక్తిని అతని చేతుల మీదుగానే సన్మానం చేసేలాగా ఆ దేవుడు చేశాడు. హామాను పిలిపించి ఆ బట్టలు ధరి రాజు బట్టలు ధరించి, కిరీటము ధరించి, ఆ రాజు గుర్రము మీద ఎక్కించి ఊరంతా ఊరేగించి తిరిగి రాజమందిరాన్ని తీసుకొని వచ్చి వదిలిపెట్టాడు. ఇక మనసు మనసులో లేదు హామానికి. ఇంకా ఇంకా ఎంత ఒక అవమానము జరిగినట్టుగా ఆయన ఫీల్ అవుతా ఉన్నాడు. ఎందుకంటే నేనేమో చంపేద్దాము, ఉరి తీద్దాము అని నేను వస్తే ఆయన నా చేతుల ద్వారానే ఆయన ఘనపరచవలసి వచ్చింది, నా చేతుల ద్వారానే ఆయన పొగడవలసి వచ్చింది అని చెప్పి ఇక ఇంటికి వెళ్ళి బాధపడతా ఉంటాడు. ఇంటికి వెళ్ళి బాధపడతా ఉంటే అంతలేకే మళ్ళీ భటులు వస్తారు. ఏమని, ఇదిగో దే రాణిగారు విందుకు పిలిచారంట కదా, మీరు త్వరగా రండి అని. సరే మీరు త్వరగా రండి అంటే ఆ బాధలోనే ఆ ఏడుస్తూనే ఇంకా చేసేదేం లేక తొందరగా ఆ విందుకు వెళ్ళిపోయారు రాజు హామాను. ఇంకా ఆమె విందు చేయించింది, దాన్ని సిద్ధపరిచింది, వాళ్ళు వచ్చారు. అప్పుడు మళ్ళీ రాజు అడుగుతున్నాడు, అసలు ఏంటి నీ కోరిక ఏంటి, నీ కోరిక ఏంటి? మామూలుగా ఆమె నా కోరిక ఏంటి అని రాజమందిరంలో ఉన్నప్పుడు చెప్పింది విందుకు రమ్మని. కానీ మళ్ళీ అక్కడ రాజు అడుగుతున్నాడు, అసలు నీ కోరిక ఏంటి అంటే ఆ విందుకు రమ్మనటం ఒక్కటే కోరిక కాదు, లోపల ఇంకా ఏదో ఉంది అని రాజుకు అనుమానం వచ్చి అడుగుతా ఉన్నాడు, అసలు నీ కోరిక ఏంటి అని. ఆమె ఏం చెప్తుందంటే, నేను నా ప్రజలను చంపేయటానికి ఒక తాకీదులు మీరు పుట్టించి ఉన్నారు, నా ప్రజలందరినీ చంపేయటానికి మీరు శాసనాన్ని నిర్మించారు, వాటన్నిటి నుంచి మమ్మల్ని కాపాడండి, వాటన్నిటిని చేయటానికి మీరు అధికారం ఇచ్చారు అని ఆయనతో మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఇదంతా ఎందుకు జరిగింది, ఎవరు దీనికి కర్త కర్మ క్రియ ఎవరంటే అప్పుడు ఆమె చెప్తుంది, ఇదిగో ఎక్కడున్నటువంటి ఈ హామానే, ఈ హామానే మీ దగ్గరకు వచ్చి మా మీద వ్యతిరేకంగా చెప్పాడు, ఈ హామానే మీ దగ్గరకు వచ్చి మమ్మల్ని చంపేయాలని మీ ద్వారా ఆజ్ఞను పుట్టించాడు అని చెప్పగానే ఒక్కసారిగా హామాన్లో ఒక భయము అతనికి, ఆ భయం అతనిలోకి వచ్చేస్తుంది ఒక్కసారిగా. ఒక్కసారిగా రాగానే ఇక రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు, ఏం చెప్పాలి అనేది అర్థం కాక. అంతలేక హామాను అక్కడే నిలబడి రాజు దగ్గర రాణి దగ్గర ప్రాధేయపడదాము, కాళ్ళ మీద పడి క్షమించమని అడుగుదాము అని అనుకొని అక్కడే ఉంటాడు. కానీ మళ్ళీ తిరిగి రాజు వచ్చే సమయానికి హామాను ఆమె రాజు రాణిగారు కూర్చున్నటువంటి ఆ పడక మీద అతను పడిపోయి ఉంటాడు. ఇక అదే సందు అనుకొని అదే కారణం అని చెప్పటానికి ప్రజలకి ఇక మా రాణి యొక్క రాణిని నా బలవంతం చేయబోయాడేమో అన్న ఉద్దేశము ఉండాలనే ఉద్దేశంతో ఆయన్ని ఒక ఆ విధంగా చూసి ఇట్లా చేయబోయాడని అందరికీ చెప్పి ఆయనకి ముసుగు ధరించి శిక్ష విధించాడు. ఏం శిక్ష విధించాడంటే, ఏ ఉరికొయ్య మీదైతే హామానుని ఉరి తీయాలని యాభై అడుగులు ఉరికొయ్య ఏర్పాటు చేశాడో అదే ఉరికొయ్య మీద హామానుని ఉరి తీయించాడు. అక్కడ ఉన్నటువంటి భటుడు చెబుతాడయ్యా, హామాను ఈ మోర్దకైని ఉరి తీయటానికి యాభై అడుగులు ఉరికొయ్య చేయించాడు అని చెప్పగానే అట్టయితే ఆ ఉరికొయ్య మీద ఈ మో ఈ హామానుని ఉరి తీయమంటాడు రాజు.
చూడండి, దేవుని అదే యూ యూదుడైనటువంటి మొర్దెకై హామానికి నమస్కరించినట్లయితే అసలు ఎంత లెక్క వచ్చేది కాదు. ఆయనకి నమస్కారం చేసినట్టే ఇంత ఇదిగా ఆయన ఇబ్బంది పడవలసిన అవసరం వచ్చేది కాదు. కానీ ఎప్పుడైతే ఆయన యూదుడిని నేను నా దేవుడికి తప్ప ఇంకెవరికి నమస్కరించనని చెప్పాడు, ఆయనకు విరోధంగా ఒక ఆయుధము రూపింపబడింది. దేవుడు చూస్తా ఊరుకోలేదు. ఏ ఆయుధమైతే హామానికి ఏ ఆయుధమైతే మోర్దెకైకి విరోధంగా రూపింపబడి అతన్ని చంపేయాలని ఏర్పాటు చేయబడి ఉందో ఆ ఆయుధమును వర్ధి వర్ధిల్ల చేయకుండా అదే ఆయుధముతో, అదే ఉరికయతో ఆ ఏర్పాటు చేసినటువంటి శత్రువులాగా భావించినటువంటి ఆ హామానునే దేవుడు ఉరి తీయించాడు. ఆ తర్వాత హామాను ఇంటి అంతటికి అధికారిగా మోర్దెకైని నియమించాడు. హామాను ఏ పొజిషన్లో అయితే గొప్ప స్థితిలో ఆ రాజు ఉంచాడో అదే గొప్ప స్థితిలో, అదే అధికారంలో మోర్దెకైని ఉంచాడు. మనం బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకి వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధము అది వర్ధిల్లదు. ఎందుకంటే ఆయన దేనినైనా మార్చగలడు. హామా మోర్దెకై విషయంలో ఏం జరిగింది? రాజును మార్చి రాజును మార్చి ఆయన మనస్సును మార్చి వీళ్ళ వైపు తిరిగేలాగా చేసి హామానుని అదే ఉరికై మీద ఉరితీయించి హామాను యొక్క ఉద్యోగాన్ని, హామాను యొక్క స్థితిని మోర్దెకైకి ఇప్పించగలిగాడు. మనము కూడా అంతే. మనము చిన్న చిన్న విషయాలను చిన్న చిన్న విషయాలలోనే కానీ మనం నమ్మకంగా ఉంటే మనము మనకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధము మన మీదకి రానియడు ఆయన. మనకి వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధము మన మీదకి రానివ్వకుండా ఆయన కాపాడగల సమర్థుడు ఆయన. కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పదకొండవ వచనం. నా కొరకు పొంచిన వారి గతి నా కన్నులు ఆశ తీరా చూచెను, నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినపడెను. మనల్ని ఎవరైతే శత్రువులుగా భావిస్తూ ఉన్నారో, ఎవరైతే మనకి విరోధంగా ఏర్పాటై ఉన్నారో వారి యొక్క నాశనము, వారికి గతించినది, వారికి వారికి జరిగినదంతా కూడా మన కనులారా చూస్తాము, మన చెవులారా వింటాము. మనకు మనల్ని చంపేయాలని, మనల్ని నశింపజేయాలని, మనల్ని దుఃఖపడేలాగా చేయాలని ఎవరైతే మనకి విరోధంగా ఉన్నారో, ఎవరైతే మనల్ని విరోధంగా ఏదైనా చేయాలని, విరోధంగా ఏదైనా ఏర్పాటు చేసుకొని ఉన్నారో అవన్నీ కూడా తిరిగి వాళ్ళ మీదకే వస్తాయి. అవన్నీ మనము మన కనులారా చూస్తాము, మన చెవులారా వింటాము. మొర్దెకై తన కన్నులారా చూశాడు, తన చెవులారా విన్నాడు. అట్లాగే మన జీవితంలో కూడా మనకి విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా, మనకి విరోధంగా రూపింపబడిన ఆయుధం ఏదైతే ఉన్నది, ఎవరైతే ఏర్పాటు చేశారో వాళ్ళ మీదకే అది వెళుతుంది. వాళ్ళ మీదకే అది వెళ్ళినప్పుడు మన కన్నులారా మనము చూస్తాము, మన చెవులారా మనము వింటాము. ఆమేన్.